ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, తనకు సెలవు ఇవ్వలేదని ఆర్టీసీ డ్రైవర్ అయితే మృతి చెందడం అయితే జరిగింది. సో వివరాలకు వెళ్ళక ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేస్తూ మమ్మకి మాకైతే సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా వివరాల్లోకి వెళ్దాం. నల్గొండ జిల్లా దేవరకొండ డిపోను చెంది డిపోకు చెందిన డ్రైవర్ శంకర్కు సెలవు మంజూరు చేయకుండా ఆర్టీసీ అధికారులు వేధించడం వల్లే ఆయన ఆత్మహత్య యత్నం చేసుకున్నారని వస్తున్న వార్తల్లో నిజం లేదని అన్నారు సజ్జనార్. ఆ డ్రైవర్ ఎలాంటి ముందస్తు సమాచారం ఇవ్వకుండానే ఈ నెల పద్దెనిమిది పంతొమ్మిది తేదీలో విధులకు గైర్హాజరు అయ్యారు. అయినా ఈ నెల ఇరవైన డ్యూటీని డ్యూటీని అధికారులు కేటాయించడం జరిగింది. మళ్ళీ ఆదివారం సెలవు కావాలని డిపో అధికారులను సంప్రదించడం జరిగింది. వాళ్ళు లీవ్ పొజిషన్ చూసి సెలవు మంజూరు చేస్తామని చెప్పారు. సెలవు ఇవ్వబోమని చెప్పలేదు. తనకు సెలవు మంజూరు చేయకుండా అధికారులు వేధిస్తున్నారని పురుగుల మందు తాగుతున్నట్టు ఒక సెల్ఫీ వీడియో వాట్సాప్ గ్రూప్లో శనివారం శంకర్ షేర్ చేసి చేయడం జరిగింది. వెంటనే డిపో అధికారులు అక్కడికి వెళ్ళి ఆయనను స్థానిక ఆసుపత్రికి తరలించారు. డ్రైవర్ ఎలాంటి పురుగుల మందు తాగలేదని వైద్యులు ధృవీకరించి డిశ్చార్జ్ చేశారు. ప్రస్తుతం డ్రైవర్ శంకర్ తన ఇంటి వద్ద సురక్షితంగా ఉన్నానని, డ్రైవర్ శంకర్ ఉద్దేశపూర్వకంగానే ఈ ఘటనకు పాల్పడ్డారు. గతంలోని సెలవులు విషయంలో అధికారులు బెదిరింపులకు దిగారు. ఆయన లీవ్ రికార్డు సరిగ్గా లేదు. గత మూడు నెలల్లో పది సాధారణ లీవ్లు, ఇరవై సిక్ లీవ్లు డ్రైవర్ శంకర్ తీసుకున్నారు. సిబ్బందికి సెలవులు మంజూరు విషయంలో నిబంధనల ప్రకారమే సంస్థ నడుస్తుందంటుంది. లీవ్ పొజిషన్ కారణం తీవ్రతను బట్టి సెలవులను మంజూరు చేస్తోంది. ఉద్దేశపూర్వకంగా సంస్థ ప్రతిష్టకు భంగం కలిగించే ఇలాంటి ఘటనలను టీఎస్ఆర్టీసీ ఏమాత్రం ఉపేక్షించదు. ఇలాంటి ఘటనలపై పూర్తి స్థాయిలో విచారణ చేసి బాధ్యులపై శాఖపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది అని అన్నారు. ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్.